బూడిద గుమ్మడికాయ వడియాలు పెడదాం రండి. ఫస్ట్ అయితే లేత బూడిద గుమ్మడికాయ అయితే కొనుక్కు తెచ్చుకోవాలి. మంచిగా ఎండలున్న రోజు తీసుకుని ఆ బూడిద గుమ్మడికాయని శుభ్రంగా పీచు పెట్టి తోముకుని బాగా కడుక్కోవాలి. నెక్స్ట్ గింజలన్నీ తీసి చిన్న చిన్న ముక్కల కింద బాగా తరుక్కుని ఉప్పేసి కొంతసేపు పక్కన పెట్టేయండి. వాటర్ వదిలేస్తుంది కదా, అలా బాగా దాన్ని ఉప్పుల్లో కలిపేసి పిండేస్తే మాక్సిమం వాటర్ అంతా పడిపోతాయి. Then over night ఇలా మూట కట్టి బరువు పెట్టి పెట్టాము. నెక్స్ట్ డే మార్నింగ్ పచ్చిమిరపకాయ పేస్ట్ అండ్ ముందు రోజు నానబెట్టుకున్న మినపగుళ్ళు వెట్ గ్రైండర్లో వేసి ఆ రెండు విత్ సమ్ ఇంగువ, ఆల్రెడీ ఉప్పులో వేసాం కాబట్టి ఉప్పు ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వేసుకుని టేస్ట్ చూసుకోండి. అంతా శుభ్రంగా కలిపేశాక ఇంకా వడియాలు పెట్టడం స్టార్ట్ చేయడమే. ఎంత ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే అంత better, so that sun maximum out అవ్వక ముందే మీరు పని కంప్లీట్ చేసుకోవచ్చు. అట్ the same time ఎండలో మాక్సిమం వడియాలు కూడా ఎండుతాయి. అండ్ మేము కొన్ని ఉల్లిపాయ వడియాల కింద ఉల్లిపాయలు యాడ్ చేసి పెట్టుకున్నాం, మిగతావి గుమ్మడికాయ వడియాల కింద పెట్టుకున్నాం. మేము 8 o'clock కల్లా వడియాలు పెట్టడం కంప్లీట్ చేసాం. అండ్ వెట్ గ్రైండర్ తీసారు అంటే మా ఇంట్లో గారెలు కంపల్సరీ. గారెలు సాంబార్ హ్యాపీగా అందరం బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేసేసాము. మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే ఫుల్ వీడియో కింద ట్యాగ్ చేసి ఉంటాను, చెక్అవుట్ చేయండి. ఒడియాలు ఒక్క రోజు కాదు, మల్టిపుల్ డేస్ ఎండబెట్టాలి.